రాముడు, Sita, Lakshmana ఒక పెద్ద దట్టమైన అడవిలోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి ఒక భయంకరమైన రాక్షసుడు ఎదురయ్యాడు. అప్పుడు రాముడు ఏం చేశాడో తెలుసా? రామాయణం తొమ్మిదవ రోజు. చిత్రకూటాన్ని విడిచి సీతారామ Lakshmana Dandakaranya అనే పెద్ద అడవిలోకి ప్రవేశించారు. ఆ అడవి చాలా భయంకరంగా ఉంది. అక్కడ వాళ్ళు ఆత్రి, Anasuya వంటి మంచి మునులను కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నారు. రాముడు అడవిలోని మునులను రాక్షసుల బారి నుండి కాపాడతానని మాట ఇచ్చాడు. వారు అడవిలో ప్రయాణిస్తుండగా విరాధుడు అనే పర్వతం లాంటి రాక్షసుడు హఠాత్తుగా వారిపై దాడి చేసి సీతమ్మను ఎత్తుకుపోయాడు. రాముడు, Lakshmana తమ బాణాలతో ఆ రాక్షసుడిని కొట్టడానికి ప్రయత్నించారు. కానీ బాణాలు అతనికి తగలకుండా కింద పడిపోయాయి. అప్పుడు ఇద్దరూ తమ బలంతో పోరాడి ఆ రాక్షసుడిని ఒక పెద్ద గోతిలో పాతిపెట్టి చంపేశారు. చనిపోయే ముందు ఆ రాక్షసుడు తాను శాపం వల్ల అలా మారిన ఒక మంచి గాంధర్వుడినని చెప్పి రామునికి ధన్యవాదాలు తెలిపి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వారు ప్రయాణించి గొప్ప ముని అయిన అగస్త్యుని ఆశ్రమానికి చేరుకున్నారు. అగస్త్యుడు ఎంతో సంతోషించి రామునికి కొన్ని మాయా ఆయుధాలను ఇచ్చాడు. మీరు Godavari నది ఒడ్డున ఉన్న Panchavati అనే అందమైన ప్రదేశంలో ఉండండి అని సలహా ఇచ్చాడు. ఆయన మాట ప్రకారం ముగ్గురు Panchavati కి చేరుకున్నారు. అక్కడ Lakshmana వాళ్ళు ఉండడానికి ఒక చక్కటి పర్ణశాలను నిర్మించాడు.